ఏపీ వ్యాప్తంగా పవన్ తిరిగే పరిస్థితి లేదన్నారు మంత్రి ambati rambabu. పిఠాపురంలో pawankalyan ఓడిపోతారని జోస్యం చెప్పారు. పవన్ కు రాజకీయాలు ఎందుకు అంటూ ప్రశ్నించారు. 2 రోజులు ప్రచారం చేసి 5 రోజులు పడుకుంటాడని సెటైర్లు వేశారు. చంద్రబాబు తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కుప్పంలో కూడా చంద్రబాబు గెలవలేరని అంబటి ఫైర్ అయ్యారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత టీడీపీని బీజేపీలో విలీనం చేస్తారని చెప్పారు. ఎన్నికల తర్వాత జగన్ మరోసారి సీఎం అవ్వడం, చంద్రబాబు జైలుకు వెళ్లడం ఖాయమన్నారు మంత్రి ambati rambabu. ఎన్నికల్లో ఓడిపోతామనే ఫ్రస్ట్రేషన్తో చంద్రబాబు ఏదేదో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. పవన్ డబ్బుల కోసం డాన్స్ వేస్తే చంద్రబాబు అధికారం కోసం అన్ని పార్టీలతో డాన్స్ వేస్తున్నారని ఎద్దేవా చేశారు.
తెలుగుదేశానికి చెందినటువంటి వ్యక్తులు సర్వేలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడని చాలా స్పష్టంగా అర్థమైపోయిన తర్వాత ఈ ఫ్రస్ట్రేషన్ లో అలా కనిపిస్తున్నారు. కుప్పంలో ఆయన గెలవడం కూడా కష్టం. లోకేష్ చాలా పెద్ద ప్రచారం చేశాడు, ఇది యువగళం అని తిరిగాడు, కనపడ్డే మంగళగిరిలోనే ఉన్నాడు. కొంచెం బయటకు వస్తే గెలుస్తాను గెలను అని భయం, అతను ఓడిపోబోతున్నాడు. ఇక మా బ్రదర్ సంగతి చెప్పాలి, మా కులపాయన పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు. 2 రోజులు ప్రచారం చేస్తాడు, 5 రోజులు పడుకుంటాడు. ఎందుకని నీకు రాజకీయాలు నాకు అర్థం కాలేదు. జ్వరం వచ్చిందంట, జ్వరం వచ్చి పడుకుంటాడు. 2 రోజులు తిరగానే జ్వరం వచ్చింది, ఎండగొట్టింది, మళ్ళీ పడుకుంటాడు, హైదరాబాద్ వెళ్తాడు. అదేమంటే పత్తోడు మాట అంటాడు, రాంబాబుకు డ్యాన్స్ వేయటం వచ్చాను. ఏ మీ పక్కన pawankalyan వేయట్లేదు డ్యాన్సులు? పండక్కి డ్యాన్స్ చేస్తాను తప్ప పొలిటికల్ గా డ్యాన్స్ చేసే స్వభావం నాకు లేదు. చంద్రబాబు, నువ్వు పొలిటికల్ డాన్సర్వి. కాసేపు మోడీతో డ్యాన్స్ చేస్తావు, కాసేపు సిపిఐ సిపిఎంతో డాన్స్ చేస్తావు, కాసేపు పవన్ కళ్యాణ్తో డాన్స్ చేస్తావు. అన్ని పార్టీలు మారుతూ డాన్స్ చేయించేటటువంటి ఒక డాన్సర్వి, పొలిటికల్ డాన్సర్వి నువ్వు చంద్రబాబు నాయుడునే అని మనవి చేస్తున్నాను. నేను అనేక సందర్భాలలో నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శ చేశా, అనేక సందర్భాలలో pawankalyan గారిని విమర్శ చేశా. గమనించమని మనవి చేస్తున్నా. ఏ రోజుని నేను వాడు వీడు అని పదజాలమే వాడలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు అనే మాట్లాడా. నా మీద ప్రత్యర్థిగా ఉన్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ, నీ పక్కన ఉన్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు ఏం మాట్లాడాడో చూశావుగా, వాడెవడండి, చంద్రబాబు ఎవడండి అని మాట్లాడుతుంటే పాప మా యాంకరు కొద్దిగా సంస్కారవంతుడు, ఏమండి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని మీరు వాడు వీడు అంటాం సమంజసం అంటే అంటామండి, వాడు వీడు అనిపించుకునే స్థాయికి దిగజారిపోయాడు. ఆయన దిగజారలా, వీడు దిగజారాడు. ఇది విషయం. వాడు వీడు అనేటువంటి మాటలు పదజాలాన్ని వాడినటువంటి దుర్మార్గమైన రాజకీయవేత్తను పక్కన పెట్టుకొని నన్ను ఓడించమని చెప్తున్నావంటే ఏం సిగ్గుందా లేదా అని అడుగుతా ఉన్నా.